ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర చేసినందుకు వారి వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మిత్రులారా ఎందుకంటే అందరూ అంటున్నారు ఇట్లయితున్నది అది అట్లయితున్నది చేస్తున్నారు పోతున్నారు కానీ మా అధ్యక్షుడు ప్రాక్టికల్ గా చూపెడుతున్నాడు ఎటువంటి విప్లవం ఉండే వాళ్ళ ఎట్లా మంచి మాట కొద్ది వీళ్ళు ఏ పరిస్థితిలా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే పరిస్థితిలో వీళ్ళు గవర్నమెంట్ లు కనబడతలేరు అందుకోసమే మా యొక్క అధ్యక్షుడికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా వేదిక మన రైతు నాయకులందరికీ మరియు భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నా ముందున్న మా రైతు సోదరులకు తర్వాత పత్రికా విలేకరులకు మీ అందరికి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా మిత్రులారా వీళ్ళందరూ ఇప్పటిదాకా రైతు నాయకులు చెప్పిండ్రు మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అన్ని విధాలా మీకు వివరించిండ్రు ఇది ఒకటే ఒకటే ముచ్చట ఏంటంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడికి వచ్చి నేను ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాను అన్నారు చేయలేదు కానీ లక్షల కోట్లు అప్పు చేసిండు ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తాను కానీ ఐదు వందల ఐదు వందల కోట్లు షుగర్ ఫ్యాక్టరీ తేవాలా నేను కాంగ్రెస్ ఆ రోజు ఉన్న టిఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా ఇలా బాగా మాట్లాడుతున్నావు ఈ మండలాల ఖర్చి ఆ ఆ తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అయింది ఇదే షుగర్ ఫ్యాక్టరీ మేము షుగర్ ఫ్యాక్టరీ తెలిపిస్తాము కంపల్సరీ అని చెప్పి కమిటీ ఇప్పటికి కూడా ఏది చేయకుండా ఉన్నారు దీనికి ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు ఐదు వందల కోట్ల పేసీలు మేము తక్కువని చెప్పి ఈలో ఐదు వందలు చేసి ఈ వెయ్యి కోట్ల అప్పుకు తయారు చేసిన ఘాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసి తెలివి ఇవన్నీ మాట చెప్పే పరిస్థితి ఉన్నాయని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా మిత్రులారా ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ ఒకటే అంటే మాట తప్పుడు మన తిరుపతి నాయకుడు మన అరవింద్ ధర్మపురి గారు మన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నందుకు మన పార్లమెంటు సభ్యులందరూ కూడా పార్లమెంటు ప్రజలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి మిత్రులారా ఎందుకంటే నేను చెప్తా భారతీయ జనతా పార్టీ అరవింద్ ధర్మపురి గారు ఏదైతే మాటిచ్చిండో పసుపు బోర్డు వేసుకొని బాండ్ పేపర్ రాసిచ్చిండు అటువంటి బాండ్ రాసిన తర్వాత కేంద్రంలో పోయి మంత్రులతో చేసి మన నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి గారిని నిజామాబాద్ తీసుకొచ్చి నేషనల్ టర్మరిక్ బోర్డు ప్రకటించి ప్రకటించి మిత్రుల జాతీయ పస్ బోర్డు వచ్చింది అదే విధంగా ఈ జాతీయ పస్ బోర్డుకు సంబంధించిన కార్యాలయాన్ని నిజామాబాద్ జిల్లాలో తెచ్చిన ఘనత అరవింద్ ధర్మ గారిని మీకు తెలియజేస్తున్నా నిజామాబాద్ పసుపోరు కార్యాలయం ఉందో ఇది ఏ స్టేట్లలో ఉండేది ఢిల్లీలో ఉండేది హైదరాబాద్ లో ఉండేది అటువంటి కార్యాలయాన్ని నిజామాబాద్ తెచ్చిన ఘనత మన అరవింద్ ధర్మ నేను తెలియజేస్తున్న మిత్రులు మొన్ననే అమిత్ షా గారితో ఇనాగ్రేషన్ చేసి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు కూడా మీరు అందరు కూడా అక్కడ వచ్చి ఆశీర్వాదించారు మీకు చెప్పి తెలియజేస్తున్నా ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మా తోటి సాటగాడు మేము కేంద్ర ప్రభుత్వానికి మేము ఒక లెటర్ ఇస్తామని చెప్పి ప్రకటిస్తే మేము మా యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ దారి దగ్గరికి వారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క ఈ యొక్క ఫ్యాక్టరీని తెప్పించే విధంగా అన్నగారు ప్రయత్నం చేసి తెప్పిట్టాలని చెప్పి నేను మనసు పూర్తిగా మీకు చెప్తున్నా మిత్రులారా ఇది ఏం మిత్రులారా మన రామపురం ఫ్యాక్టరీ ఉందో ఏదో ఫ్యాక్టరీ ఈ దానికి మా భారతీయ జనతా పార్టీకి ఏది చేయాలన్న సాధ్యం అని చెప్పి నేను మనసు పూర్తిగా తెలియజేస్తున్నా మిత్రులారా ఎందుకంటే ఇప్పటిదాకా మన మిత్రులు అందరు మాట్లాడేళ్ళు ఎందుకంటే భోజనాలు కూడా అందరు దయచేసి మీరు అందరూ మీరు మీ అందరు ఈ యొక్క మద్దతు తెలిపి మీరు అందరూ మా గోపిల్ శ్రీనివాసరావు ఉంది మీరు అందరూ ఈ యొక్క సంఘీభావం తెలిపినందుకు మీకు పేరు పేరున నమస్కారాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా మిత్రులారా भारत माता की, भारत माता की